ఇదేమి ప్రమోషన్ video కాదు, కాకపోతే మేము ఇంతకుముందు ఇదే fertilizer యూజ్ చేసేవాళ్ళం అనమాట. సో దాని గురించి మీకు ఒకసారి మళ్ళీ మొన్నే తీసుకున్నాం, చెప్దామని చేశాను. ఇది 1 లీటరు అమెజాన్లో దొరుకుతుంది. ఇది మేము ముందుసారి వాడినప్పుడు చాలా బాగా రిజల్ట్ ఇచ్చిందనమాట. ఇది 25 ml cap ఉంటుంది. మనం అయితే మామూలుగా ఒక బకెట్ వాటర్లో ఒక 10 నుంచి 15 చుక్కలు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది, అంటే మీ మొక్కలను బట్టి. ఇప్పుడు మా దగ్గర అయితే చిన్న చిన్న మొక్కలే ఉన్నాయి అన్నీ, అందుకని మేము తక్కువ తక్కువ వాడుకుందామని అనుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు ముందు కన్నం పెట్టి మేమైతే ఒక 30 లీటర్లు ఎంత ఉన్నాయి నీళ్ళు, దాంట్లో ఒక అరమూత లేదా పావు మూత లిక్విడ్ వేసి కలిపి దాన్ని మొక్కలకి వేస్తున్నాం అనమాట. మామూలుగా ఏంటంటే ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి, అంటే బాగా ఎండ రాకముందు, అలాగే సాయంకాలం కొంచెం చీకటి పడిన తర్వాత వేసేవాళ్ళం అనమాట. ఇంతకుముందు కూరగాయల మొక్కలకి వేసినప్పుడు బాగా వచ్చాయి కూరగాయలు. కాకపోతే మేము ఇప్పుడు వేరే చోటకి వచ్చాం కాబట్టి ఇంకా మొక్కలు అలా వదిలేసాం అనమాట. అది ఇదేమి పెద్ద డేంజరస్ ఏం కాదు, కానీ కేర్ తీసుకుంటే మంచిది. సో చాలామంది ఇది థమ్స్అప్ కలర్లో ఉంటుంది కదని చెప్పి తెలియకుండా తాగేస్తారు, అందుకని కొంచెం చూసుకోండి, ఎందుకంటే ఇలా జరిగింది కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు తులసి మొక్కకి వేసాం నీళ్ళు. తర్వాత మేము ఆవాల మొక్కలు కూడా వేసాం అనమాట. ఆవాల విత్తనాలు వేస్తే అవి మొక్కలు బాగా వచ్చాయి. సో ఆవాల మొక్కలు వేసాం, అది కూడా బాగా పెరుగుతున్నాయి. వాటికి ఇలా అన్నింటికీ ఒకసారి కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. వేసుకుంటే మీకు చాలా వరకు వస్తుంది. మీరు మామూలుగా ఎలా అయితే నీళ్ళు వేస్తున్నారో మొక్కలకి అలాగే వేసుకుంటారు, కాకపోతే ఇది కలపడం వల్ల మీకు మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. ఆకులు బాగా వస్తాయి. ఈ సరస్వతి మొక్క ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఒకటి పెంచుకుంటున్నాం ఈ మధ్య. తర్వాత జాజి మొక్క ఒకటి వేసాం, అది కూడా బాగుంది. అది ఈ fertilizer గురించి ఇంకా చెప్పడానికంటే ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటుంది. మేమైతే బాగా రిజల్ట్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకోసారి చేసుకున్నాం అనమాట. అయితే ఈసారి video చెప్తాం కదా అని చెప్పి అనిపించింది అనమాట, అందుకు చేసాం ఇది. ఈ స్నేక్ ప్లాంట్ కూడా మాకు బాగా పెరిగింది. ఇవాళ తెచ్చి వేసాను, మళ్ళీ ఒక 45 డేస్ తర్వాత చూస్తే ఇవన్నీ బాగా పెరిగి ఉంటాయి అన్నమాట. అది ఇది లిల్లీ మొక్క, లిల్లీ కూడా దుంపలు తెచ్చి చేసుకున్నాం అనమాట. ఇప్పుడు చిగురు వస్తుంది కొత్తగా. అది ట్రై చేయండి మీరు కూడా కావాలంటే.